యేసుక్రీస్తు అంటే నాకు ఇష్టమే కానీ ఇంటర్నల్ దోపిడీ అంటే నాకు ఇష్టం లేదు అలాగే అంటే ఇష్టమే కానీ మాలమాదిగులో ఉండే కులతత్వం మాలమాదిగులో ఉండే స్వార్థం మాలమాదిగులు పుస్తకాలు చదువుకోవటం పేపర్ కూడా చదువుకోవటం ఉద్యోగాలు ఉన్నవాడు కూడా కొంత తల్లిని చూడకపోవటం అక్షరాలు రాకుండా మరణించటం కేవలం టెక్కలు చేసుకొని రోడ్డు తిరిగి స్కూటర్ల మీద కూర్చొని మార్కెట్ వస్తువులా బతకడం నాకు ఇష్టం లేదు మనిషిగా బ్రతికేవాడు ఏ కులమైనా నేను ప్రేమిస్తాను మేధాస్ ఉన్న ఎవడైనా నేను ఆలింగనం చేసుకుంటాను దేశంలో మానవత్వ శిఖరంగా మనుషులు బతకడం కోసం జాషువా గబ్బిలం రాశాడు కానీ ఎవడింట్లో ఎంతమంది ఇంట్లో గబ్బిలం ఉంది ఎంతమంది ఇంట్లో పెరదస్తు ఉంది ఎంతమంది ఇంట్లో కాంతిశీకుడు ఉన్నాడు ఎంతమంది ఇంట్లో అరవై నాలుగు కావ్యాలు ఉన్నాయి ఈ దేశంలో నీ జాసు నీ కుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నలభై ఏడు రాస్తే నేను సమానంగా ఇళ్ళకెళ్ళను ఎప్పుడన్నా అన్న టీ నువ్వు కాలు పెడితే భలే ఉంటుంది అంటే నేను వెళ్తా వెళ్తే బైబుళ్ళు ఏడింది ఉంటాయి కానీ ఒక్క అంబేద్కర్ పుస్తకం ఉంటుంది ఏంద్ర ఇందుకు ఏడేందంటే ఒకటిదేమో సినుకుదన్నా ఒకటేమో అమెరికాదన్నా ఒకటిదేమో మలేషియా ఇందులో నీకేమన్నా ఎక్కిందంటారా క్రీస్తున్నావునా అన్ని ఇచ్చింది ఆయనే కదా ఈ ఫ్రిడ్జ్ ఇచ్చింది ఆయనే ఈ పొడుకోటి టీవీ ఇచ్చింది ఆయనే లోన మీ మరదలకు బంగారం ఇచ్చింది ఆయనే ఈ సామానంతా ఆయన ఇచ్చాడు మరి నువ్వేం చేస్తున్నావు వాటిని అనుభవిస్తున్నానన్న ఏ హాస్టల్కైనా ఏ వెళ్ళైనా నాలుగు చాక్లెట్లు బర్త్డే పంచావా ఏ పేద విద్యార్థికైనా వస్త్రాలు కుట్టించావా ఏ పేద ఏ దళితురాలు అనార్థగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజనంలోకి పది లడ్లు వేసుకెళ్లి ఇచ్చావా రోజు ఉదయాన్నే వెళ్తూ వెళ్తూ ఏ ఏ దుఃఖితురాలు ఏ దుఃఖితుడికైనా నీ చేయిట్లు అంటున్నావా అంటే ప్రభు అయిన ఆ రోజున ముప్పై మూడు సంవత్సరాల్లో ప్రతి అడుగులో ఆయన దానం చేసుకుంటే వెళ్ళాడు మా ఒక నీళ్ళలో ఏళ్ళు పెట్టి రాక్షరసంగా మార్చాడంటే అర్థం ఏంటి ఐదు చేపలు రెండు రెట్టిల్ని కంపల్ చేశాడంటే అర్థం ఏంటి దెర్ ఇస్ మీనింగ్ టు ఎస్టాబ్లిష్ ఎక్స్టెన్ టు యూ నువ్వు నిన్ను నువ్వు విస్తరింపు చేసుకో నువ్వు ఒక దానంగా మారు నువ్వు ఒక గానంగా మారు నువ్వు ఒక జీవితంగా మారు నువ్వు ఒక మహోన్నతమైన వ్యక్తిగా మారు అని ఆయన చెప్తే ఆయన పేరు మీద ఆస్తిపరుడు అవుతున్నావు ఏంటా అని నేను దుఃఖపడి ఎవరు ఇళ్ళకి వెళ్ళటం కూడా మానేసే